రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మాదిగా సామాజిక వర్గానికి కేటాయించాలని ఎంఆర్పీఎఫ్ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎంఆర్పీఎఫ్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా కలిగిన మాదిక సామాజిక వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వకపోవడం చాలా బాధాకరమైందని వారి ఆవేదన వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని వేంప్లవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని మాదిక సామాజిక వర్గానికి కేటాయించాలని వేంలవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు విజ్ఞప్తి చేశారు ఇట్టి కార్యక్రమంలో ఆగునూరి ప్రభాకర్ మాదిగా రాష్ట్ర నాయకులు కానాపురం లక్ష్మణ్ మాదిగా ఎంఆర్పిఎస్ నాయకులు గుండా థామాస్ మాదిగా రాష్ట్ర నాయకులు ఆవునూరి లచ్చన్న సీనియర్ నాయకులు అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ మార్కెట్ కమిటీ నామినేట్ పోస్టులలో మరి మాదిగలకు అన్యాయం జరిగిందనేది చాలా ఆవేదనగా మేము ఫీల్ అవుతున్నాం ఎందుకని అంటే పార్లమెంటు సమావేశాలలో మాకు ప్రాధాన్యత లేకుండా చేశారు ఇప్పుడు ఈ నామినేట్ పోస్టులలో కూడా ఈ జిల్లాలో మరి రాజాన్న సిరిసిల్ల జిల్లా జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు ఒకటి సిరిసిల్ల ఒకటి విములవాడ సిరిసిల్లలో మార్కెట్ కమిటీ ప్రకటించిన తర్వాత ఒకటి కూడా మరి అతిగా మెజార్టీ ఉన్నటువంటి మాదిగలకు ఒక్క చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు కొన్ని మండలాలల్లో మెజార్టీ మండలాల్లో కూడా డైరెక్టర్లు కూడా వైస్ చైర్మన్లు కూడా ఇవ్వలేకపోయారు చాలా బాధాకరమైన విషయం ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అట్లాగే ఇప్పుడు వేములవాడ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి మరి ఇప్పటి వరకు ప్రకటించలేదు కానీ ప్రకటించబోతున్నారు కాబట్టి ఈ విములావాడ అయినా కానీ మాదిగలకు చైర్మన్ పదవి తప్పకుండా ఇవ్వాలని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కానీ మరి వేములవాడ ఎమ్మెల్యే మరి జిల్లా అధ్యక్షుడు కూడా మరి విప్పు మరి పెద్దలు మరి గౌరవనీయులు మరి ఆది సీన గారికి కూడా మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా మరి ఈ దృష్టిలో పెట్టుకొని మాదిగలకి చైర్మన్ పదవి ఇచ్చా వచ్చే విధంగా మరి మీరు కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఒకవేళ ఇంట్లో కూడా మరి మీరు మాకు ప్రాధాన్యత ఇవ్వకపోతే తర్వాత జరిగేదానికి భవిష్యత్తులో కూడా దా అదేంతా కూడా మీకు కనబడుతుంది త్వరలోనే అనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి మెజార్టీ ఉన్నటువంటిది ఈ జిల్లాలో కూడా మెజార్టీ ఉన్నటువంటి మాదిగలకే ప్రాధాన్యత లేకుండా పోతే మరి ఇది ఎందు మరి ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం కాకుండా ఉంటుంది తప్ప ఉంటుంది తప్పకుండా మరి విప్పు గారు అనేటువంటి ఆది గారు తప్పకుండా దీన్ని దృష్టిలో పెట్టుకొని అధిష్టానంతో మాట్లాడి మరి ఇవ్వాలని కూడా మరి తప్పకుండా మేము తెలియజేస్తున్నాం మరి తర్వాత మరి దీనికి వేరే అదంతా జిల్లా వేములూడ నియోజకవర్గంలో మరి మాదిగా మాదిగ ఉపకులాలతో మరి ఎంఆర్పిఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ ప్రభుత్వము నామినేట్ పోస్టులు ఏదైతే మార్కెట్ కంప్కి సంబంధించింది మరి ప్రకటించిందో ఈ మధ్యలో మరి జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా మరి ఈ జనాభా దామాస ప్రకారం మరి వేల సంఖ్యలో ఉన్నటువంటి మాదిగలకు అవకాశం ఇవ్వకుండా మరి అన్యాయం చేస్తుంది అనేది కూడా ఖచ్చితంగా మాకు మా దృష్టికి వచ్చింది కాబట్టి మరి ఏదైతే వేములవ నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మరి ఖచ్చితంగా కూడా ఇక్కడ అధిక సంఖ్యలో మరి మెజార్టీకి మాదిగలకు ఇవ్వాలనేది కూడా మేము ఎంఆర్పిఎస్ పక్షాన మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మరి ఆ మంత్రివర్యులకు కూడా మేము ఖచ్చితంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఏదైతే మరి ఇదన్నా మాకు అవకాశం కల్పించకపోతే మాదిగలకు మరి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేది మేము ఖచ్చితంగా భావి భావించక తప్పదు ఏదేమైనప్పటికి కూడా ఈ వేములవడ మార్కెట్ కమిటీ చైర్మన్ ఖచ్చితంగా మాదిక సమాజం సామాజిక వర్గానికి ఇవ్వాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం